స్థాయిలో క్రైస్తవులందరూ కూడా పెద్ద ఎత్తున ఖండిస్తూ ఈ నిరసన ర్యాలీలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, మీరందరూ కూడా క్రైస్తవులపై ఎప్పుడు ఏ దాడి జరిగినా కూడా ఈ విధంగానే స్పందించాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ, ఈ మరణం ఏదైతే ఉందో దాన్ని మీరు ప్రభుత్వాలు అన్ని రకాలుగా యాదృచ్ఛికంగా ఏదైతే ఉందో ఆ రిపోర్ట్ని తీసి praveen pagadala గారికి ఆత్మకు శాంతి చేకూరేలాగా, ఆ కుటుంబానికి శాంతి కలిగేలాగా చేయాలని చెప్పి ఈ సందర్భంగా నాకు అవకాశం కల్పించినటువంటి ఈ నియోజకవర్గ పాస్టర్ అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ప్రియులు రామచంద్రరావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గౌరవనీయులు పిల్లి నాగన్న గారు ఉన్నారు ఇక్కడ, వారు కూడా 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతూ ఉన్నారు.
We want. అంతేగాని మాకు ఉద్యమాలు చేసే స్థాయి మా దేవుడు మాకు ఇవ్వలేదు. మేమందరినీ కూడా శాంతియుతంగా పోరాడండి, మీది మీకు ఇస్తారని చెప్పేసి మా దేవుడు చెప్పి ఉన్నాడు. అలాగే ఈ రాష్ట్రంలో రాష్ట్ర పెద్దలకి, డీజీపీ గారికి, డిఎస్పీ గారికి, రాష్ట్ర మంత్రులకు, ఎమ్మెల్యే గారికి అందరికీ కూడా మేము ఒకటే కోరుతున్నాం, praveen pagadala గారు ఏ విధంగా అయితే మరణించారో ఖచ్చితమైన రిపోర్టు ఈ రాష్ట్రం విడుదల చేయాలని క్రైస్తవ సోదరులందరి తరఫున నేను కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో ఇంత మంచి కార్యక్రమంలో నాకు కూడా అవకాశం కల్పించినటువంటి అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
నాగన్న గారికి మరొకసారి ఆచంట నియోజకవర్గ జేఏసీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈది ప్రవీణ్ గారు ఉన్నారు, వారు కూడా 1-2 నిమిషాలు మాట్లాడాల్సింది కోరుతున్నాం.
ఈరోజు
బయలుపరిచి క్రైస్తవ సమాజానికి న్యాయం చేసి క్రైస్తవ సమాజం ఈ ప్రభుత్వానికి ఎటువంటి నష్టం కలిగించకుండా రాబోయే రోజుల్లో praveen pagadala మృతిపై నిజాలు వెలిబుచ్చాలని చెప్పి కోరుకుంటూ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను.
క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత.
చాలా సంతోషం. రవిచంద్ర గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సిపిఎం తరపు నుంచి ప్రియులు కేత గోపాల్ గారు వచ్చారు, వారు 1-2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతూ ఉన్నాను.
సేవకులు, విశ్వాసులు, యవనస్తులు మొత్తం అందరూ కూడా ఈ విధంగా సహకరించినటువంటి నాయకులకు, దళిత సంఘాలకు, సిపిఎం వారికి, నాయకులందరికీ కూడా ఆచంట నియోజకవర్గ జేఏసీ తరఫున, పాస్టర్స్ కమిటీ తరఫున కృతజ్ఞత తెలియజేస్తూ ప్రవీణ్ కుమార్ గారు, praveen pagadala కుటుంబం కూడా అందరి కొరకు ప్రార్థించవలసిన కోరుతూ కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాను. Thank you all of you.
We want, we want, we want, we want, we want క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత.
Justice. వర్ధిల్లాలి. బాబు, వ్యాన్ వెళ్ళిపోతే మా స్లోగా వెళ్ళాలి వ్యాను.
బోలో క్రీస్తు మహారాజుకే, బోలో క్రీస్తు మహారాజుకే. క్రైస్తవుల ఐక్యత. We want We want.
Justice.